హాయ్ ఫ్రెండ్స్, మన డైరీ ఫామ్కి అయితే మనకి గడ్డి లేదు, సిచ్యువేషన్ అలా వచ్చింది. అందుకని చెప్పి ఇదిగో దగ్గర దగ్గర ఇది 2 కిలోమీటర్లు బీడికాయ. ఉదయాన్నే 6ంటికి రావడం జరిగింది. చుట్టూరు మంచు కూడా చూస్తూ ఉన్నారు ఎలా ఉందో క్లైమేట్. నేను మా మిస్సెస్ వచ్చాం ఉదయాన్నే 6ంటికి. విపరీతంగా మంచు పడతా ఉంది. ఉదయాన్నే 6ంటికి వచ్చి ఇప్పుడు కోసింది 4 పనులే. ఎందుకంటే గడ్డి లేదు, ఎత్తుక్కొని ఎత్తుక్కొని కోయాల్సి వస్తుంది. డైరీ ఫామ్ చేయడం అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ గేదెలు మేపాలని ఒకసారిగా వచ్చి జాబ్ వదిలేసి వచ్చి చేద్దామని అనుకోవద్దు, చాలా కష్టం. ఉదయాన్నే వచ్చి ఇంత కష్టపడుతుంటే కూడా ఇప్పుడు కోసింది ఒక మోపు గడ్డి, ఇంకొక మోపు గడ్డి కోస్తే కానీ మేము ఇక్కడి నుంచి వెళ్ళలేము. కోస్తా ఉన్నారు చూసారా. ఇంత విధంగా ఎవరు కష్టం వాళ్ళు చేసుకుంటేనే డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది. ఏదో లేబర్ని పెట్టి చేపిద్దామని మాత్రం అనుకోవద్దు, అది సక్సెస్ అవ్వదు. ఎందుకంటే మనం ఉండి చూసుకుంటేనే సక్సెస్ అవుతుంది. Thank you friends. ఉదయాన్నే వచ్చి కష్టపడతా ఉన్నాం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. జై జవాన్, జై కిసాన్.